హలో ఫ్రెండ్స్, నమస్తే. Airtel కస్టమర్లకు బంపర్ ఆఫర్ మిస్ కాకండి. మొబైల్ వినియోగదారులకు గుడ్ న్యూస్. ప్రస్తుతం ప్రతిరోజు స్పామ్ కాల్స్, మెసేజ్లతో విసిగిపోతుంటాం. అయితే ఈ సమస్యకు చెక్ పెట్టేందుకు ప్రముఖ టెలికాం సంస్థ భారతీ Airtel నడుం బిగించింది. కొన్నేళ్లుగా టెలికాం యూజర్లకు తీవ్రంగా వేధిస్తున్న ఈ సమస్యకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ AI సహాయంతో అడ్డుకునేందుకు కొత్త టెక్నాలజీ రూపొందించింది. అంటే రేపటి నుంచి సెప్టెంబర్ 26 నుంచి ఈ సదుపాయం అందుబాటులోకి రానుంది. స్పామ్ కాల్స్, మెసేజ్ల గురించి ఈ సదుపాయం యూజర్లకు అలర్ట్ చేస్తుంది. స్పామ్ కాల్స్పై చర్యలు తీసుకున్న తొలి నెట్వర్క్ Airtel అని ఆ సంస్థ వెల్లడించింది. ప్రస్తుతం దేశంలో 60% మంది భారతీయులు సగటున రోజుకు 3 స్పామ్ కాల్స్ అందుకుంటున్నారని పేర్కొంది. వీటి వల్ల టెలికాం యూజర్ల సమయం వృధా కావడంతో పాటు కొన్నిసార్లు స్కాములు కూడా దారితీస్తుందని తెలిపింది. వీటిని అడ్డుకునే దిశగా Airtel ఈ ప్రయత్నం మొదలుపెట్టిందని స్పష్టం చేసింది. తమ AI ఆధారిత స్పామ్ డిటెక్షన్ సొల్యూషన్ కేవలం 2 మిల్లీ సెకండ్లోనే స్పామ్ను గుర్తించి యూజర్ను డైలర్పై అలర్ట్ చేస్తుందని స్పష్టం చేసింది. ప్రతిరోజు 1.5 బిలియన్ SMS, 2.5 billion కాల్స్పై ప్రాసెస్ చేస్తుందని చెప్పారు. Airtel network వాడే స్మార్ట్ ఫోన్ యూజర్లందరికీ సదుపాయాన్ని ఉచితంగానే అందిస్తున్నట్లు చెప్పారు. ప్రస్తుతం అయితే Airtel కస్టమర్లకి ఇది గుడ్ న్యూస్ అనే చెప్పాలి.